గౌరవ ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథులు గౌరవ collector గారు, అలాగే మరో అతిథి గౌరవ అడిషనల్ collector గారు, స్థానిక సంస్థలు, అలాగే గౌరవ అడిషనల్ collector గారు.
జాతీయ ఓటర్ దినోత్సవంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ఈ సమావేశంలో పాల్గొనడం నాకు కూడా చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ప్రజాస్వామ్యానికి కట్టుబడి పని చేయడం అదృష్టంగా మనం భావించాలి. మనం ఆఫీసర్స్గా కావచ్చు, మనం ఒక ఓటర్గా కావచ్చు, ఈ ప్రజాస్వామ్యబద్ధ ఉన్న సిస్టంలో మన ఒక ప్రత్యేకత ఉంటుంది. సో మనము ఈ అవకాశం మనకు భారతదేశంలో ఉన్నప్పటికీ ఇది లభించింది కాబట్టి మనం ఇది ఒక చాలా ఇంపార్టెంట్ ఒక మన హక్కుని మనం చాలా విలువగా వాడుకోవాలి. ఓటు హక్కు కేవలం రాజ్యాంగం పరమైన నిబంధన మాత్రమే కాదు, ప్రజాస్వామ్యానికి పునాది వంటిది. ప్రతి పౌరుని ఉన్న బాధ్యతలు తెలియచేస్తూ ప్రాథమిక హక్కును రక్షించడం ప్రజా సేవకులుగా మన కర్తవ్యం. దీంతో పాటు ఒక ఓటర్గా కూడా మన ఓటు హక్కుని సరి అయిన పద్ధతిలో వినియోగించడం కూడా మన బాధ్యత. ఈ బాధ్యతని గుర్తించి మనం కూడా ఒక రెస్పాన్సిబుల్ ఓటర్గా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనం ఈ ప్రజాస్వామ్యబద్ధ ఉన్న సిస్టంలో పాల్గొంటే మన కాన్స్టిట్యూషనల్ ఐడియల్స్, మన రాజ్యాంగం చెప్పిన విలువని మనం యాక్చువల్గా ఈ సమాజంలో నిలబడతాం. అర్హులైన ప్రతి ఒక్కరిని ఓటర్గా నమోదు చేయడం, ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించే విధంగా చేయడం మన బాధ్యత. ఈ క్రమంలో ఓటర్ చైతన్య అవగాహన కార్యక్రమాలు విస్తృతపరచాలి. ఈ క్రమంలో మన జిల్లా ప్రశాసన్ ఈసీఐ డైరెక్షన్స్ మేరకు అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ కూడా తీసుకుంటున్నారు. ఈ ప్రోగ్రామ్స్లో మనమందరం పాల్గొని ఈ ప్రోగ్రామ్స్లో ఈ విజయవంతంగా సక్సెస్ చేస్తే మన సిస్టమ్ ఇంకా బలోపేతం అవుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, మన దేశానికి కూడా ఒక మంచి పేరు వస్తుంది, ఒక ఒక కాన్స్టిట్యూషనల్ రిపబ్లిక్గా పేరు మనకు వస్తుంది. ఓట్ యొక్క ప్రాముఖ్యత ద్వారా సమాజం కూడా బలోపేతం అవుతుంది. ఇది మనమందరికీ కూడా తెలిసిన విషయం. ప్రజాస్వామ్యంలో పౌర నమ్మకాన్ని కాపాడడానికి పారదర్శకత కూడా చాలా అవసరం. ఇంతకుముందు మన గౌరవ అడిషనల్ collector రెవెన్యూ గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు అప్పుడప్పుడు మనం ఓటర్ లిస్ట్ని కూడా ఇంకా స్ట్రెంథన్ చేస్తూ ఉంటాము. దానికి ఫైనల్ ఇంపార్టెన్స్ ఏంటంటే మన సిస్టమ్ స్ట్రెంథన్ అవ్వాలి, మనము మన సిటిజన్స్ ఓట్ హక్కుని మంచిగా కరెక్ట్గా యూజ్ చేయాలి. సో నా విజ్ఞప్తి మళ్ళీ ఏంటంటే మీరు మనం ఏదైనా ఈ ప్రోగ్రామ్స్ పెట్టేటప్పుడు మనం కూడా ఆ విలువని పాటించి ఆ స్ఫూర్తితో మనము మన సిస్టంలో మన ఏదైతే రోల్ ఉందో, ఒక ఓటర్గా రోల్ కావచ్చు, ఒక ఆఫీసర్గా రోల్ కావచ్చు, ఆ రోల్కి మనము చిత్తశుద్ధితో, నిజాయితీతో చేయగలిగితే మనం మన సిస్టమ్ని కాపాడగలుగుతాము, మన రాజ్యాంగాన్ని ఉన్న విలువని మనము స్థాపించగలుగుతాము. ఓటర్ల దినోత్సవం స్ఫూర్తితో ప్రజాస్వామ్య పట్ల అంకిత భావాన్ని తెలియచేద్దాం. ఓటు హక్కు ప్రతి ఒక్కరి బాధ్యత గుర్తించేలా సంకల్పంతో మనం ముందుకు వెళ్దాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈసీ గారు ఆయన ప్రసంగం చెప్పేటప్పుడు నాకు ముఖ్య అతిథిగా చెప్పారు, కానీ నేనేం భావిస్తున్నానంటే ఇక్కడ వచ్చిన ఓటర్స్ అందరూ మన సీనియర్ సిటిజన్స్, మన న్యూలీ ఎన్రోల్డ్ ఓటర్స్, యాక్చువల్గా నిజం ముఖ్య అతిథి వాళ్ళే. నేను ఓన్లీ ఒక సెరమోనియల్ రిప్రజెంటేటివ్గా ఇక్కడ ఉన్నాను, కానీ మన మన వ్యవస్థలో ముఖ్య అతిథి మెయిన్ హీరోస్ మన ఓటర్స్ ఉన్నారు. దాంట్లో కూడా మన సీనియర్ సిటిజన్స్ ఏదైతే వచ్చారో వాళ్ళే మన హీరోస్. అండ్ మనము ఈరోజు ఆ సంకల్పం సంకల్పంతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా will be establishing the ideals of constitution in our daily life. So.
మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you sir.
Disability as our voters. Over one point eight crore eighty plus uh, voters. two point five lakhs are role serves as a vibrant and diverse mosaic reflecting the rich diversity of our democracy. Recalling a few lines from Tiruvalluvar's Kural, it is compassion, the most gracious virtues, which moves the world. Reflecting this sentiment, it is the Commission's resolve to make our elections inclusive and accessible. We have over eighty-one lakh persons to the political parties for their continued support and assure them of our fullest cooperation in providing level playing field, fostering an ethic.
Garipalli village. రెండవ చిన్నారి మౌకతార్థుల మధ్య రేపటి భారతానికి నూతన ఓటర్లు ఈ చిన్నారులు. మరొక చిన్నారి అయ్యా, మరొక చిన్నారి దూది దిలీప్ సన్ ఆఫ్ వెంకన్న. సంబంధించి S Nikhil son of Vinod Kumar, S Nikhil.
అలాగే మరొక చిన్నారి ఎస్ ఏ సతీష్ మియన్ సెకండ్ ప్రైజ్ గోస్ గారి చేతి మీదుగా, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారి చేతి మీదుగా బహుమతి అందుకోవడం వారిని కూడా ఆహ్వానిస్తున్నా. దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా, ఆశాంతం ఈ కార్యక్రమాన్ని తిలకించాల్సిందిగా. వయస్సులో వృద్ధులు వాళ్ళ ఓటు వినియోగంలో సహసిద్ధులు. ఎన్నో సంవత్సరాలుగా వారి ఓటు హక్కును వినియోగించుకుంటూ ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వాములైన ఆ వృద్ధులు మనందరికీ గొప్పనైన వృద్ధులు నేర్పే పెద్దలు. వారి అధికారులతో వారు ఛాయాచిత్రాన్ని బంధించుకున్నారు. Thank you.